Hi Telangana EAPCET twenty twenty five students, మరి రిజల్ట్స్ అయితే వచ్చేసినాయేమో. మరి స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు, కొన్ని వీడియోస్ కూడా చేస్తున్నాను నేను. ప్రతి ఒక్క కాలేజీ యొక్క కట్ ఆఫ్, ఆ యొక్క కాలేజీ టాప్ కాలేజీల వీడియోస్ అన్ని చేస్తున్నాను. కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇది మీకోసం చేస్తున్న video. This is not an enter entertainment video. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది, పిల్లలకి, స్టూడెంట్స్కి ఎవరికైనా. మరి మన తెలంగాణలో వచ్చిన నంబర్ వన్ కాలేజ్ ఏంటంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాదు, తెల J N T U college of Hyderabad number one university ఇది. దీనిలో టాపర్స్ అందరూ ఇక్కడే జాయిన్ అవుతున్నారు. మరి ఒకసారి చూద్దాం దీనిలో కట్ ఆఫ్ ఎంత ఉంది, మరి లాస్ట్ ఇయర్ ఎంత కట్ ఆఫ్ వచ్చింది ఒకసారి మనం చెక్ చేద్దాం స్టూడెంట్స్. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే ఏంటంటే మరి ఈ వీడియోలో మనం ప్లేస్మెంట్స్ కానీ ఏ విధమైన మరి కట్ ఆఫ్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఒకసారి చూసే ముందు మన యొక్క mentorship అయితే జాయిన్ అవ్వండి. కొంతమంది స్టూడెంట్స్ ఇంకా mentorship జాయిన్ అవ్వట్లేదు. మన mentorship జాయిన్ అయితే ఏంటంటే మీకు ఎక్కడ సీట్ వస్తుంది అనేది కూడా మనం చెప్తాం. మరి J N T U college of engineering cut off, J N T U university college of engineering cut off ఎంత ఉందో మరి ఒకసారి చూద్దాం. ఒకసారి చూసే ముందు ఇది జస్ట్ దీనిలో ఏమేమి కోర్సులు ఉన్నాయి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్, బయోటెక్నాలజీ ఉంది, కెమికల్ ఉంది, computer science and cyber security ఉంది, సిఎస్సి ఉంది, సిఎస్సి ఏఎంఎల్ అంతే ఉందమ్మా, ఏఎంఎల్ కూడా ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే electronics and communication, geo informatics course అనేది ఉంది, మెటలర్జికల్ ఇంజనీరింగ్ ఉంది, మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, అండ్ సివిల్ ఇంజనీరింగ్ కూడా ఉండటం అయితే జరుగుతుంది. మరి ఇది చూసినట్టయితే ఇక్కడ ఇక్కడ ఫస్ట్ నెంబర్ వన్ మనకి తెలిసినట్టయితే స్టూడెంట్స్ ఏ విధంగా లాస్ట్ ఇయర్ జాయిన్ అవుతున్నారో ఒకసారి చూద్దాం. ఇక్కడ కంప్యూటర్ సైన్స్, మరి O C students computer science join అయ్యారు. ఇది పదిహేను పదిహేను వందల తొంభై నాలుగు. ఇది ఒకసారి కొంచెం కట్ ఆఫ్ పెరగచ్చు పద్దెనిమిది వందలు, ఎందుకంటే మంచి ర్యాంక్స్ రాలే స్టూడెంట్స్ కూడా, ర్యాంక్స్ పెద్ద బీభత్సంగా ఏం రాలేదు. మీరు ఇప్పుడు పద్దెనిమిది వందలు వచ్చినా మీకు సీటు వచ్చింది. ఓసీ గర్ల్స్ పదిహేడు వందలు వచ్చినా సిఎస్సి రావచ్చు, బీసీఈ నాలుగు వేల రెండు వందల డెబ్భై నాలుగు కూడా సిఎస్సి రావచ్చు, బీసీఏ గర్ల్స్ ఐదు వేల ఆరు వందలు, బీసీబీ రెండు వేలు, ఈ విధమైన బీసీసీ ఇవి కొద్దిగా దీనికి ఒక ప్లస్ ఫైవ్ హండ్రెడ్ యాడ్ చేసుకోండి, ఒక థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ యాడ్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది. ఇది ఎగ్జాక్ట్గా ఇదేం వస్తుంది, ఇదే రావటం అనేది ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా వచ్చిన సపోజు ఇక్కడ స్టూడెంట్స్కి మనకి పదిహేడు వందలు వచ్చింది అనుకో, ఒక ఫైవ్ హండ్రెడ్ అంటే రెండు వేల రెండు వందలకి బీసీసీలో రావచ్చు, రెండు వేల రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు గర్ల్స్, ఈ విధంగా మరి స్టూడెంట్స్కి ఈ విధంగా రావచ్చు. ఇక్కడ మరి మన దగ్గర అయితే డేటా ఉందమ్మా కంప్లీట్గా. ఇక్కడికి వచ్చేసి ట్యూషన్ ఫీజు వచ్చి ఫిఫ్టీ థౌజండ్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు, మరి ఎస్టీ గర్ల్స్ ఎనిమిది వేల ఆరు వందలు, మరి ఎస్సీ గర్ల్స్ వచ్చేసి పదివేలు, ఎస్సీ బాయ్స్ వచ్చి ఎనిమిది వేల ఆరు వందలు, ఈ విధమైన కట్ ఆఫ్స్ అయితే ఉన్నాయి. మరి కట్ ఆఫ్స్ కూడా మరి కంప్యూటర్ సిఎస్సి ఏఎంఎల్, సిఎస్సి తర్వాత ఇది రాని వాళ్ళు ఫస్ట్ కోర్కి వెళ్తున్నారు, సెకండ్ మరి సిఎస్సి ఏఎంఎల్కి వెళ్తున్నారు. ఫస్ట్ కోర్కి వెళ్తారు. మరి స్టూడెంట్స్ మరి C S C A M L, C S C A M L second choose చేసుకున్నారమ్మా రెండు వేల నాలుగు. మరి ఇది కొద్దిగా కొద్దిగా యాడ్ ఇదే వస్తుందని కాదు, కొద్దిగా మీకు ఈసారి టఫ్గా ఉంది, కొద్దిగా ర్యాంకింగ్ అనేది టఫ్గా ఉంది కాబట్టి కొద్దిగా సపోజ్ ఇక్కడ రెండు వేలు వచ్చినా రావచ్చు, ఇక్కడ రెండు వేల మూడు వేలు వచ్చినా మరి సీటు వచ్చే అవకాశం ఉంది. ఓసీ గర్ల్స్ రెండు వేల ఆరు వందలు, బీసీఏ మరి బీసీబీ సంబంధించి మూడు వేల తొమ్మిది వందలు, బీసీసీ రెండు వేల ఆరు వందలు, మరి బీసీఈ మైనారిటీ రెండు వేల ఆరు వందల నలభై నాలుగు, మరి బీసీఈ గర్ల్స్ రెండు వేల నాలుగు ఆరు వేల రెండు వందల నలభై నాలుగు, రెండు వేలు కాదు. ఇది ఈ విధంగా ఎస్సీ స్టూడెంట్స్ అయితే కొద్దిగా ఎక్కువ వచ్చినా కానీ ఇక్కడ పన్నెండు వేలు. లాస్ట్ ఇయర్ కూడా మరి బాగా టఫ్గా ఉంది, ఇది టఫ్గా ఉంది, పన్నెండు వేలు ఏడు వందల నాలుగు. ఎస్టీ బాయ్స్ పదివేల ఆరు వందల తొంభై, ఎస్టీ గర్ల్స్. ఈ విధమైన డేటా అయితే దీనికి సంబంధించి ఇది సెల్ఫ్ ఫైనాన్స్ కోసం వెయ్యి లక్ష రూపాయలు ట్యూషన్ ఫీజు అయితే ఉంటుంది జరుగుతుంది సిఎస్సి విత్ ఏఎంఎల్. ఇది స్టూడెంట్స్ మరి ఏఎంఎల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మరి అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ సైబర్ సెక్యూరిటీ కూడా ఉంది. ఇక్కడ సైబర్ సెక్యూరిటీ కూడా మూడు వేల మూడు వేల రెండు వందల ఎనభై ఒకటి ఉంది. ఓసీ గర్ల్స్ నాలుగు వేలు, ఓసీ బాయ్స్ బీసీఏ ఎనిమిది వేలు, బీసీఏ గర్ల్స్ పన్నెండు వేల వరకు ఉంది. లక్కీగా పన్నెండు వేలు ఎవరైతే గర్ల్స్ స్టూడెంట్స్ ఉన్నారో సైబర్ సెక్యూరిటీ రావచ్చు. బీసీబీ ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఏడు, మరి బీసీబీ గర్ల్స్ ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి, మరి బీసీసీ మూడు వేల రెండు వందల ఎనభై ఒకటి, బీసీసీ పదివేల ఐదు వందల డెబ్బై ఆరు. ఈ విధంగా మరి డేటా అయితే ఉంది. ఎవరైతే ఉన్నారో మన మరి మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే పదమూడు వేలు ఉందమ్మా ఎస్సీకి, పదమూడు వేల మూడు వందల డెబ్బై రెండు. మరి కాంపిటీషన్ కూడా బాగానే ఉంటుంది. మరి అదేవిధంగా ఇది మన mentorship అమ్మ. మన mentorship తీసుకున్న వాళ్ళకి JEE వరకు కూడా మనం ఆల్రెడీ JOSAAలో మరి మన mentorship జాయిన్ అయ్యారు స్టూడెంట్స్ కూడా మంచి మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు జాయిన్ అయ్యారు మన దగ్గర మంచి గైడెన్స్ కోసం. రెండు వేల రూపాయలు, చాలామంది మూడు వేలు నాలుగు వేలు తీసుకున్నారు. వాళ్ళ వాళ్ళ పేర్లు నేను చెప్తాను, I don't want to mention their name. మరి అందుకే JEE ప్లస్ ప్రైవేట్ విట్ కానీ రెండు వేల ఐదు వందల రూపాయలు. మరి ఒకటి JEE నాకు JEE ప్లస్ ఎంసెట్ కావాలంటే మీరు మూడు వేల ఏడు వందల రూపాయలు డైరెక్ట్ కట్టండి. నా లేదు నాకు ఓన్లీ ఎంసెట్ కావాలంటే పదిహేడు వందల యాభై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నాను. దీనికి రెండు వేలు మూడు వేలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. I don't want to take more money, ఎందుకంటే స్టూడెంట్స్ కూడా హెల్ప్ చేయాలి, హెల్ప్ చేయాలి విత్ మినిమం మనీ. నా కాన్సెప్ట్ ఏంది, హెల్ప్ చేయాలి వాళ్ళకి చాలా తక్కువ మార్జిన్ అమౌంట్తో నేను హెల్ప్ చేయాలి తలుసుకున్నాను. మరి ఇది WhatsApp Number, ఇది మన WhatsApp Number. మీరు స్క్రీ పేమెంట్ స్క్రీన్ మరి పేమెంట్ చేసిన తర్వాత దీనికి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ అయితే దీనికి షేర్ చేయడం, దీని వాట్సాప్కి షేర్ చేయండి. All the best student. మరి దీని డీటెయిల్స్ అయితే మనకి డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానమ్మా, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. మన ఫోన్ నంబరు, మరి మీరు mentorship కావాలంటే, సార్ గైడెన్స్ కావాలంటే కూడా రావచ్చు, mentorship తీసుకోండి. మరి అదేవిధంగా మనం డీటెయిల్స్లోకి వెళ్దాం. మరి JNTU మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇచ్చేసేస్తాను, పీడిఎఫ్ ఫైల్స్ షేర్ చేస్తాను డైరెక్ట్గా. మరి J N T U electronics and communication engineering ఒకసారి చూసినట్టయితే ఓసీ బాయ్స్ మూడు వేల ఆరు వందలకి వచ్చేసింది. మరి ఆరు వేల మూడు వందల ఏడు ఓసీ గర్ల్స్, బీసీఏ బాయ్స్ పన్నెండు వేల ఐదు వందల ఇరవై, బీసీఏ గర్ల్స్ పన్నెండు వందల ఇరవై, బీసీబీ ఏడు వేల మూడు వందల నలభై, బీసీబీ గర్ల్స్ ఏడు వేల ఐదు వందల ఇరవై మూడు, బీసీసీ ఐదు వేల నూట నలభై మూడు, బీసీసీ ఆరు వేల మూడు వందల ఏడు, బీసీడీ ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రావటం అయితే జరిగింది. మరి బీసీడి ఆరు వేల మూడు వందల ఏడు, బీసీఈ నాలుగు వేల ఏడు వందల తొంభై ఒకటి, బీసీఈ ఆరు వేల మూడు వందల ఏడు మైనారిటీ సెక్షన్. ఎస్సీకి పద పది పదహారు వేల వరకు వచ్చిందమ్మ, పదహారు వేల ఎనిమిది వందల యాభై ఏడు. ఎస్సీ గర్ల్స్ పదహారు వేల ఎనిమిది వందల యాభై ఏడు దాకా వచ్చింది. ఎస్టీ బాయ్స్ ఎస్టీ బాయ్స్ పన్నెండు వేల నూట అరవై తొమ్మిది, ఇక్కడ ఎస్టీ గర్ల్స్ పదహారు వేల యాభై ఏడు. మరి ఈడబ్ల్యూఎస్లో ఆరు వేల రెండు వందల అరవై మూడు, మరి ఆరు వేల మూడు వందల ఏడు ఈ విధమైన ర్యాంక్స్ అయితే రావటం అయితే జరిగింది ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి. ఇక్కడ చూసినట్టయితే మీకు మరి మిగతాది చూస్తే మరి ఎలక్ట్ర ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ పదివేల ర్యాంక్ అమ్మ. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్లో పదివేల నాలుగు వందల తొంభై తొమ్మిది, ఓసీ గర్ల్స్ పదకొండు వేలు, బీసీఏ ఇరవై ఏడు వేల వరకు ఛాన్స్ ఉంది, బీసీఏ గర్ల్స్ ఇరవై ఏడు వేల తొమ్మిది వందల డెబ్భై మూడు, బీసీబీ పన్నెండు వేల నూట ముప్పై మూడు, బీసీబీ పన్నెండు వేల నూట ముప్పై మూడు, బీసీసీ ఇరవై ఒక్క వేల ఏడు వందల పదకొండు, బీసీసీ ఇరవై ఒక్క వేల ఏడు వందల పదకొండు, బీసీడీ పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు, బీసీడీ గర్ల్స్ ముప్పై వేల ఏడు వందల అరవై ఆరు. ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే మరి మన అప్రోచ్ అవ్వండి, మన నంబర్ కూడా మెంటర్షిప్లు ఇచ్చేస్తాను, దాని ఫీజు పే చేసి డైరెక్ట్గా నాతో మాట్లాడండి, ఎంత ఎక్కడ వస్తుందో మనం చెప్తాను డైరెక్ట్గా. ఎస్సీ బాయ్స్ ఇరవై నాలుగు వేలు, ఎస్సీ గర్ల్స్ ఇరవై ఐదు వేలు, ఎస్టీ బాయ్స్ ఇరవై ఒక్క వెయ్యి, ఎస్టీ గర్ల్స్ ఇరవై తొమ్మిది వేలు, ఈడబ్ల్యూఎస్ పన్నెండు వేలు, ఈడబ్ల్యూఎస్ గర్ల్స్ పద్నాలుగు వేలు. ఇక్కడ ఫీజు వచ్చేసి మినిమం ఫీజు అయితే యాభై వేలు అయితే ఉండటం జరుగుతుంది. మరి మెకానికల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే ఈ మెకానికల్ ఇంజనీరింగ్ విషయానికి వస్తే పన్నెండు వేలు. ఎవరికైతే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే నేను యూనివర్సిటీ క్యాంపస్లో చదవాలి, జేఎన్టీ కానీ ఓయూలో చదవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే దీనిలో చేరండి. తర్వాత మళ్ళీ తర్వాత ఓయూ మరి నేను మరి వాసవిలో చేరలాదు, విఎన్ఆర్లో చేరలాదు, అదేవిధంగా సిబిఐటీలో చేరలాదు అనుకోవద్దు. ఎందుకంటే అక్కడ అక్కడ ఇక్కడ క్యాంపస్ కూడా బాగుంటుందమ్మా, మంచి వండర్ఫుల్ క్యాంపస్. మీకు ఐఐటిలో చదివిన ఫీలింగ్ ఉంటుంది. ఓఈస్ట్ మరి ఉస్మానియా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగు జేఎన్టీలో ఏంటంటే ఫీలింగ్ ఎట్లా ఉంటుందంటే ఒక ఐఐటి ఎన్ఐటిలో సపోజ్ ఎన్ఐటిలో సీట్ మిస్ అయింది, మీరు ఇక్కడ వదులుకోవద్దు. ఎందుకంటే ఆ ఫీల్ సేమ్ ఫీలు ఉండటం జరుగుతుంది. మీరు క్యాంపస్లోకి వెళ్ళాలంటే కూకట్పల్లి క్యాంపస్లోకి వెళితే ఒక ఎన్ఐటిలో ఉన్న ఫీలింగ్ వచ్చింది. అదేవిధంగా ఒక సిబిఐటిలోకి వెళ్ళామా మరి వన్ విఎన్ఆర్లోకి వెళ్తే ఆ ఫీలు రాదు. ఎందుకంటే అక్కడ సపోజు మీరు సిఎస్సి తీసుకున్నారు, సిఎస్సి ఆరు వందల సీట్లు ఉంటాయి, ఏడు వందల సీట్లు ఉంటాయి. ఇక్కడ అంత ఇక్కడ సిక్స్టీ సీట్స్, ఒక అరవై సీట్లు మాత్రమే ఉంటాయి. ప్రతి బ్రాంచ్లో ఒక అరవై సీట్లు మాత్రమే ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. మరి మెకానికల్ ఇంజనీరింగ్ ఓసీ గర్ల్స్ పదహారు వేలు, బీసీఏ బాయ్స్ పద్దెనిమిది వేలు, బీసీఏ గర్ల్స్ అరవై ఆరు వేలు, బీసీబీ పదిహేడు వేలు, బీసీబీ ఇరవై ఏడు వేలు, బీసీసీ పన్నెండు వేలు, బీసీసీ గర్ల్స్ పదహారు వేలు, బీసీడీ ఇరవై ఏడు వేలు, బీసీడీ గర్ల్స్ ఇరవై తొమ్మిది వేలు, బీసీఈ మైనారిటీ యాభై నాలుగు వేలు, బీసీఏ గర్ల్స్ లక్ష ముప్పై వేలు. ఈ విధంగా డేటా డేటా రావటం అయితే. ఎస్సీ స్టూడెంట్స్ ఎస్సీ స్టూడెంట్ నలభై ఎనిమిది వేలు, గర్ల్స్ నలభై ఏడు వేలు, ఎస్టీ ముప్పై తొమ్మిది వేలు, యాభై వేలు అయితే ఫీజు ఉండటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే సివిల్ ఇంజనీరింగ్ కూడా సివిల్ కూడా పదహారు వేలు స్టూడెంట్స్, మరి పదహారు వేలు జాయిన్, ముప్పై నాలుగు వేలు, ఇరవై ఎనిమిది వేలు బీసీబీ, బీసీఏ ముప్పై నాలుగు, బీసీసీ నలభై రెండు, బీసీడీ ముప్పై రెండు వస్తుంది. మరి బీసీఈ యాభై ఎనిమిది వేలు, మరి బీసీ బీసీఈ అరవై ఆరు వేలు, ఎస్సీ స్టూడెంట్ ముప్పై ఎనిమిది వేలు. ఈ విధంగా సివిల్ కూడా బాగా బీసీఈ వాళ్ళకి మంచి ర్యాంక్స్ వచ్చిన మైనారిటీ సెక్షన్ వాళ్ళకి బాగా వస్తున్నాయి సీట్స్. మరి ఈడబ్ల్యూఎస్ ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, మరి యాభై వేలకి మరి సీట్ రావటం అయితే జరుగుతుంది ఇక్కడ. మరి కెమికల్ ఇంజనీరింగ్, కెమికల్లో కూడా మీకు ఇరవై ఎనిమిది వేల వరకు వస్తుంది. ఇరవై ఎనిమిది వేలు, నలభై ఐదు వేలు, నల నలభై ఎనిమిది వేలు, బీసీబీ ముప్పై ఐదు వేలు, ఈ విధంగా కూడా డేటా రావటం అయితే జరుగుతుంది. మరి చూసినట్టయితే బీసీఈకి లక్ష వచ్చినా కానీ ఇక్కడ వచ్చేసింది చూసారా. బీసీఈ స్టూడెంట్స్ గర్ల్స్ అయినా బాయ్స్ అయినా లక్ష వచ్చింది. ఎస్సీ బాయ్స్ గర్ల్స్ ఎనభై ఏడు వేలు, తొంభై రెండు వేల వరకు కూడా వచ్చేసింది ఎస్సీ బాయ్స్. ఎవరైతే కెమికల్ ఇంజనీరింగ్ చేరాలనుకున్నారో మీరు ఇక్కడ చేరవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కెమికల్ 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 వస్తుంది. తర్వాత ఎస్టీ తొంభై ఆరు వేలు, తొంభై ఆరు వేలలో కూడా వస్తుంది. ఈడబ్ల్యూఎస్ యాభై వేలు, మరి యాభై వేలలో మరి ట్యూషన్ ఫీజు అయిపోతుంది ఇక్కడ. ఇక్కడ మరి బయోటెక్ బయోటెక్ చేరితే ఓసీ స్టూడెంట్స్ నలభై నాలుగు వేలు అమ్మ బయోటెక్ నలభై నాలుగు వేలు, లక్ష ఇరవై తొమ్మిది వేలు బీసీఏ గర్ల్స్ బయోటెక్ వచ్చింది. బీసీబీ తొంభై ఎనిమిది, బీసీఈకి అరవై ఎనిమిది, ఈ విధమైన డేటా అయితే ఉంది. మరి ఎవరైతే ఉంటే మన mentorshipలో జాయిన్ అవ్వండి. ఎస్సీ గర్ల్స్ లక్ష ఇరవై రెండు వేలు బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఈ విధమైన లక్ష. మరి మరి అదేవిధంగా మరి బయో ఇన్ఫర్మాటిక్స్ చూసినట్టయితే ఇక్కడ యాభై రెండు వేలు అమ్మ, యాభై రెండు వేలకి బయో ఇన్ఫర్మాటిక్స్ వచ్చింది గర్ల్స్. బీసీఏ బాయ్స్ గర్ల్స్ లక్ష ముప్పై ఎనిమిది వేలు, తర్వాత బీసీబీ లక్ష ఇరవై ఆరు వేలు. ఎవరైతే ఈ బో ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు, ఇవి కూడా బయోటెక్ మంచిది. తర్వాత బీసీడి బీసీసీ యాభై రెండు వేలు లక్ష, ఇట్లా మరి ఎస్సీ స్టూడెంట్ లక్ష నలభై ఏడు వేలు ఉన్నాయి. మరి ఇవి ఇవి కూడా జర జియో ఇన్ఫర్మాటిక్స్ అంట. మరి మెటలర్జికల్ లక్ష, ఇది లాస్ట్ ర్యాంక్ స్టూడెంట్స్ అందరూ నేను జేఎన్టీయూ జేఎన్టీయూలో చేరాలనుకున్న వాళ్ళు ఎంత ర్యాంక్ వచ్చినా మీకు మెటలర్జీ ఖాయం అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. మెటలర్జీ వచ్చేస్తుంది మీకు ఎంత ర్యాంక్ చేరాలన్నా. మరి ఎస్సీ బాయ్స్ ఎస్టీ గర్ల్స్ కూడా మెటలర్జీ రావటం అయితే జరుగుతుంది.
మరి ఇది స్టూడెంట్స్, మరి ఇక్కడ మెటలర్జీ ఉంది, జియో ఇన్ఫర్మేషన్ ఉంది, బయోటెక్, కెమికల్, మెకానికల్ ఉంది, ఎలక్ట్రికల్ అండ్ అందరికీ కంప్యూటర్స్ రావాలంటే రాదు కదా. మరి చూసినప్పుడు కొంచెం ఇలాగే ఉంటాయి పరిస్థితులు. మరి మరి మనకు వచ్చినప్పుడు మనం బాధపడకుండా ఏం చే మనం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. వచ్చిన ర్యాంక్ వస్తుంది. మనం బాధపడినంత మాత్రం ర్యాంక్ అయితే మంచి ర్యాంక్ రాదు కదా. మరి మనకి ఎక్కడ కావాలి, మీరు జేఎన్టీయూలో చేరాలంటే మీకు మెటలర్జీ కూడా లాస్ట్ ర్యాంకులో వచ్చే అవకాశం ఉంది. మరి ఇంకా డైరెక్ట్గా నా సార్తో నాతో మాట్లాడడానికి మన mentorship ఉంది, అది కూడా జాయిన్. మన mentorship ఉందమ్మా. ఇక్కడ డైరెక్ట్ ఏంటంటే మన ఫోన్ నెంబర్ మీరు పదిహేడు వందల యాభై రూపాయలతో కట్టి నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఎనిమిది మరి ఇది యొక్క WhatsApp Number. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు పేమెంట్ చేసేసి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. పేమెంట్ చేసి మనం స్క్రీన్ షాట్ తీసుకుని ఈ వాట్సాప్ నెంబర్కి చేంజ్ చేయండి, నాతో డైరెక్ట్గా మాట్లాడదు. మనకి డిస్క్రిప్షన్లో కూడా ఈ డీటెయిల్స్ ఇవ్వటమే జరుగుతుంది. ఎందుకంటే నేను నేను వీడియో చేస్తున్నాను, ఆ వీడియోని మీరు వింటున్నారు, జస్ట్ వింటున్నారు, కానీ మీరు నాతో మాట్లాడలేరు కాబట్టి నీతో మా నాతో మాట్లాడాలంటే కూడా మరి మన కనెక్షన్ ఎస్టాబ్లిష్ అవ్వాలి కాబట్టి మీరు పదిహేడు వందల యాభై రూపాయలు కట్టి మాట్లాడండి. మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇస్తాను, మీరు కౌన్సిలింగ్లో ఎట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు వరకు మనకి కౌన్సిలింగ్ అయ్యేసరికి జూలై అమ్మ, జూలై సెప్టెంబర్ ఆగస్ట్ అవుతుంది. జూలై ఎందుకంటే JOSAAనే ఇంక రాలా, JOSAA అయితేనే అది అవుతుంది కదా. JOSAA బండి పెద్ద వందే మాత వందే భారత్ ట్రైన్ లాంటిది ఇది. ఇది కదిలితేనే ఇది ఈ ప్యాసింజర్ రైలు, మరి ఏపీ ఎంసెట్ తెలంగాణ ఎంసెట్ ప్యాసింజర్స్ ఇవి ఇవి పక్కన పెట్టారు. ఇవి అయితే ఇవి కదిలితేనే ఇవి మెయిన్ లైన్లు ఎక్స్ప్రెస్ రైళ్ళు పినాకిని ఇవి కదిలితేనే ఇవి ఈ ప్యాసింజర్స్ కదులుతాయి. అది గుర్తుపెట్టుకోండి. ప్యాసింజర్స్ అంటున్నారని ఏమనుకోవద్దు, ఎందుకంటే అవి మా ఇంపార్టెంట్ కదా. ఎందుకంటే టాపర్స్ అందరూ అక్కడికి వెళతారు, ఆ మిగతా వాళ్ళందరూ ఈ ఎంసెట్ ఏపీ ఎంసెట్ కానీ తెలంగాణ ఎంసెట్ కానీ వెళతారు. అది ఉండ నానుడు, అది ఉండ ఫార్ములానే అది. ఎందుకంటే సపోజు మనకి వెయ్యి లోపు ర్యాంకర్స్ మరి Telangana EAMCET twenty twenty five వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మరి దీనిలో చేరరు. Nobody won't join in ఈ కాలేజీలు ఎవరు చేరరు. వాళ్ళు ఎన్ఐటి ఐఐటీలకు వెళ్ళిపోతారు. They are toppers, prove అయిపోయింది కాబట్టి మరి ప్రతి ఒక్కళ్ళు ఆ JOSAA అయితేనే మరి ఇది వస్తుంది మనకి. ఇది స్టూడెంట్స్. మరి Placement విషయానికి వస్తే కూడా ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉంటాయి. ఇక్కడ ఇంటర్న్షిప్ కానీ ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉంటాయి. యూనివర్సిటీ యూనివర్సిటీ కదా, యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ లాస్ట్ ఇయర్ ఇది twenty twenty four brochure placement. దీని విషయానికి వస్తే twenty four twenty twenty placements బాగుంటాయి. ఇక్కడ కొనుక్కొని జారొచ్చు. ట్వంటీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ ఉన్న Placement ట్రైనింగ్ ప్లేస్మెంట్స్ ఇచ్చారు. మరి సెకండ్ ఫ్లోర్ ఇక్కడ సెకండ్ ఫ్లోర్ సిఆర్సి బిల్డింగ్, ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉండి. మీరు యూజీ కోర్సెస్కి సంబంధించిన కంప్యూటర్ సైన్స్, మెటలర్జికల్, ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కూడా ఉందమ్మా, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జరన ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉన్నాయి. ఎంటెక్ Placement details విషయానికి వస్తే ఇక్కడ board of interview, placement group discussion, interview board discussion, any other facility, all facilities, ప్లేస్మెంట్కి సంబంధించిన సపరేట్ వింగ్ కూడా ఉంది ఇక్కడ, ప్లేస్మెంట్ కూడా ఉంది. మీరు జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే ఏంటంటే ఒకటి ఇప్పుడు మీరు అందరూ చైతన్య, నారాయణ ఇట్లా మంచి మంచి కోచింగ్ సెంటర్ వస్తే అక్కడ స్పూన్ ఫీడింగ్ ఉంటుంది. ఇక్కడ they don't have any spoon feeding, అది గుర్తుపెట్టుకోండి. నాకు స్పూన్లో పెట్టి మరి ఫీడ్ చేస్తారంటే అట్లా ఏముండదు. జస్ట్ సపోజ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మరి ప్లేస్మెంటు డీటెయిల్స్కి వస్తే డీషా నెంబర్ వన్, ఇది ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ ఇస్తుంది ప్రతి స్టూడెంట్స్కి. ఇది ఓయూకి వెళుతుంది, మరి అదేవిధంగా విఎన్ఆర్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసి వీళ్ళు ఏం చేస్తారు, జేఎన్టీయూకి వచ్చి రెండు ఇద్దరు స్టూడెంట్స్ని తీసుకుంటారు, ఓయూకి వెళ్ళి ఒక ఇద్దరు స్టూడెంట్స్ని తీసుకుంటారు, విఎన్ఆర్లో ఒక ఇద్దరు స్టూడెంట్స్ని తీసుకుంటారు, సిబిఐటికి వెళ్తారు ఒక స్టూడెంట్, ఇట్లా ఏరేరుకుంటారనమాట. డీషా అని మంచి కంపెనీ. అదేవిధంగా మ్యాథ్స్ కంపెనీ, మ్యాథ్స్ వర్క్ కూడా మంచి కంపెనీ, మ్యాథ్స్ వర్క్స్, మరి f i, gold man చాసి, well done world, ఇలా మంచి మంచి కంపెనీస్ ఉన్నాయి. కాకపోతే మీ టాలెంట్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకుని. ఈ కంపెనీస్ అన్నీ మీరు జేఎన్టీలో వస్తే మీ కంపెనీస్ అన్నీ వస్తాయి అనుకోవటం మీ యొక్క భ్రమ, అది గుర్తుపెట్టుకుని మీరు అత్యధికమైన సీజీపీఏ సీజీపీఏ మెయింటైన్ చేయాలి. మీరు ఇంటర్వ్యూ దాకా వెళ్ళాలంటే సీజీపీఏ మెయింటైన్ చేయాలి, మీ స్కిల్ సెట్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ ఒకసారి నేను చూపిస్తున్నాను, అమ్మ జేఎన్టీలో చేరంగానే ఈ కంపెనీస్ అన్ని నన్ను తీసేసుకుంటాయంటే మీరు భ్రమలో ఉండొద్దు, ఆ భ్రమ నుంచి బయటికి రండి. ఎప్పుడైతే స్కిల్ సెట్ ఇంప్రూవ్ చేసుకుని సీజీపీఏ మంచిగా మంచిగా ఇస్తారో మరి మీ మిమ్మల్ని వాళ్ళే తీసేసుకుంటారు, బతిమలాడతారు, మా దానికి రండి, మా దాని టెరాడేటా, డార్విన్, క్వాంటమ్, మంచి మంచి కంపెనీలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ దీనిలో placement twenty three twenty four, ఇది దీనికి కెమికల్కి కూడా బాగానే ఉంది. కెమికల్ వచ్చినా వదలొద్దు, కెమికల్ వచ్చినా మెటలర్జీ వచ్చినా సిఎస్సి బ్రాంచ్కి కూడా ప్లేస్మెంట్స్ ఉన్నాయి, మరి ఈసీఈకి ప్లేస్మెంట్స్ ఉన్నాయి, తర్వాత మెకానికల్ ప్లేస్మెంట్ ఉంటాయి, triple E placement, civil placements కూడా బాగానే ఉన్నాయి. కెమికల్ కూడా వస్తుంది. టోటల్ ప్లేస్లు ప్లేస్డ్ ప్లేస్మెంట్ పర్సంటేజ్, ఇది ప్లేస్మెంట్ గ్రీన్ అనేది పర్సంటేజ్ అమ్మ, ఇది గ్రీన్ అనేది ఇది పర్సంటేజ్ ప్లేస్. ఇప్పుడు ఇప్పుడు కెమికల్లో చూసుకున్న సిఎస్సిలో చూసుకున్నా అంటే సిక్స్టీ పర్సెంట్ ప్లేస్ అయ్యారు ఇక్కడ, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్. మెటలర్జికల్ ఇంకా ఎక్కువ అయ్యారు చూడు, కెమికల్ కంటే మెటలర్జికల్ ఎక్కువ అయ్యారు ప్లేస్మెంట్స్. సార్ నేను సిఎస్సి జార్ సిఎస్సి జార్లు ఇక్కడ మరి సిఎస్సి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ రాలేదు కదా, సిఎస్సి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ రాలేదు. అందుకని మీరు దేన్ని తక్కువ చేయడానికి వీలు లేదు, ఏ బ్రాంచ్ని కూడా. సపోజ్ ఇక్కడ సివిల్ ఉంది, త్రిబుల్ ఉంది, మరి మెకానికల్ ఉంది, ఈసీఈ కూడా ఉంది, ఈసీఈ కొంచెం ఉంది, మరి మెటలర్జికల్ ఎక్కువ ప్లేస్మెంట్ కనపడుతుంది నాకైతే. ఇక్కడ ఎక్కువ ప్లేస్మెంట్లో మెటలర్జీ ఉందమ్మా, ఎక్కువ ప్లేస్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ సిఎస్సి ఉంది, మెకానికల్లో ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారు, ఈసీఈలో తక్కువ స్టూడెంట్స్ ఉన్నారు. మరి సిఎస్సి బ్రాంచ్లో ప్లేస్మెంట్ లేదు, ఈవెన్ ఈసీఈ బెస్ట్గా ఉంది ఇక్కడ. ఓవరాల్గా చూస్తే ఈసీఈ ఏ బ్రాంచ్ బెస్ట్, ఈసీఈ మరి ఏ బ్రాంచ్లో ఎక్కువ ప్లేస్మెంట్స్ ఉన్నాయని వీడియోలో కూడా టైటిల్ పెడదాం. మరి సివిల్ కానీ ఈ విధమైన కెమికల్ కానీ అన్ని బ్రాంచ్లు కూడా ప్లేస్మెంట్స్ ఉన్నాయి. నెంబర్ వన్ ప్లేస్మెంట్స్ మీరు జారండి. మనం ఏది చేరినా కానీ ప్లేస్ ఎవరికి ఇప్పుడు ప్లేస్మెంట్సే కదా, ప్లేస్మెంట్సే కదా బట్ ఇంపార్టెంట్ కాబట్టి మీరు చేరండి, మంచి కంపెనీస్ వస్తాయి. ఇది ఇక్కడ చూడండి, ఏఎండి వచ్చింది, బైజూస్ వచ్చింది, ఇక్కడ మరి మహాయన్ ఇట్లా అన్ని మంచి మంచి కంపెనీస్ ఉన్నాయి. ఇక్కడ వరిజన్ వచ్చింది, జన్సార్ వచ్చింది, ఉషా వచ్చింది, విప్రో వచ్చింది, ఇవన్నీ అన్ని కంపెనీస్, టోరంట్ గ్యాస్. ఇట్లా సపోజ్ మెకానికల్ వీళ్ళని వీళ్ళు కెమికల్ వాళ్ళని వీళ్ళని తీసుకుంటారమ్మ, గుర్తుపెట్టుకోండి. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా జేఎన్టీయూ రా రావడానికి ఐటీసీ కూడా మంచిగా వస్తుంది. హనీవెల్ కానీ, ఐటీసీ కానీ, ఇన్ఫోసిస్, ఎల్టీఈ, మ్యాథ్స్ వర్క్ మంచి మంచి కంపెనీస్ ఉన్నాయి. ఇలాంటివి వదలొద్దు ఎటువంటి పరిస్థితుల్లో. మీరు ఈ బ్రాంచెస్ని మాత్రం వదలొద్దు. ఇక్కడ సిఎస్సికే కాదు ప్లేస్మెంట్, దేనికైనా ప్లేస్మెంట్ బాగానే ఉంది. ఇక్కడ కెమికల్ ఉంది, మెటలర్జీ, సిఎస్సి, ఈఎస్సికి ఎక్కువ ప్లేస్మెంట్ లేదు. చూడండి, సిఎస్సిలో అప్లస్ సిఎస్సిలో స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు, మెకానికల్లో కూడా ఉంది, త్రిబుల్ ఈ కూడా బాగానే ఉంది, సిఎస్సి ఈసీఈ కూడా బాగానే ఉంది ప్లేస్మెంట్. అంటే ఒక బ్రాంచ్లోనే ప్లేస్మెంట్స్ ఉంటాయి అనుకున్నది భ్రమ, ఏ బ్రాంచ్లోనైనా జరగచ్చు. నాకు తెలిసి కెమికల్లో చేరండి, ఇబ్బంది లేదు, ప్లేస్మెంట్ బాగానే ఉంది. మరి ఆల్ the best student. మరి దీనికి సపరేట్ వీడియో కూడా చేద్దాం ఇంకోటి. All the best, thank you, bye.